ఢిల్లీ రాష్ట్రం చిన్నదే అయినా దానికి దేశ రాజకీయాల్లో అధిక ప్రాధాన్యత ఉంటుంది. దేశంలో అధికారం చెలాయిస్తున్న భారతీయ జనతా పార్టీ గత పదేళ్లలో అనేక రాష్ట్రాలను తన ఖాతాలో వేసుకుంది. కానీ ఢిల్లీని తిరిగి వశం చేసుకోవడానికి దాదాపు మూడు దశాబ్దాలు పట్టింది. అనేక చోట్ల అప్రతిహత విజయాలు సాధించిన మోడీ షా జోడీకి ఢిల్లీని గెలవటానికి పదేళ్లు పట్టింది. ఈ నేపథ్యంలో ఢిల్లీ కొత్త సీఎంగా రేఖా గుప్తా ప్రమాణ స్వీకారం చేశారు. ఇంతకు ఎవరి రేఖా గుప్తా?
ఇటీవల జరిగిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ మొత్తం డెబ్బై స్థానాలకు గాను నలభై ఎనిమిది స్థానాలు గెలుచుకుని ఇరవై ఏడేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత తిరిగి అధికారంలోకి వచ్చింది. రేఖా గుప్తా ఢిల్లీకి నాలుగో మహిళా ముఖ్యమంత్రి. ఆమె కంటే ముందు సుష్మా స్వరాజ్, షీలా దీక్షిత్, అతిషి ఈ పదవిని నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ మహిళను సీఎంని చేయాలనుకుంటే రేఖా గుప్తా ముందు వరుసలో ఉంటారని రాజకీయ విశ్లేషకులు ముందే భావించారు. షాలిమార్ బాగ్ నుంచి దాదాపు ముప్పై వేల ఓట్ల తేడాతో గెలిచారు రేఖా గుప్తా. రెండు వేల ఇరవై ఎన్నికల్లో ఆమె అదే సీటును స్వల్ప తేడాతో ఓడిపోయారు. ఢిల్లీ యూనివర్సిటీలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తో గుప్తా తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో Delhi university students union D S U అధ్యక్షురాలుగా నియమితులయ్యారు. రెండు వేల ఏడులో ఢిల్లీలోని నార్త్ పితంపుర కౌన్సిలర్గా ఎన్నికయ్యారు. ఢిల్లీ బీజేపీ మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేశారు రేఖా గుప్తా. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఆరు వరకు భారతీయ జనతా పార్టీ యువ మోర్చా జాతీయ కార్యదర్శిగా ఉన్నారు. రేఖా గుప్తా ద్వారా బీజేపీ మహిళలు, వైశ్య సమాజం ఇద్దరికీ ప్రాతినిధ్యం వహించనుంది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో హర్యానాలోని జింద్ జిల్లా జులానాలో రేఖా గుప్తా జన్మించారు. బాల్యంలోనే ఆర్ఎస్ఎస్లో చేరారు. ఢిల్లీ యూనివర్సిటీలో బీకాం, ఎల్ఎల్బి చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఢిల్లీకి చెందిన మనీష్ గుప్తాను వివాహం చేసుకున్నారు. ఎన్నికల సంఘానికి సమర్పించిన అఫిడవిట్ ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఆమె మొత్తం ఆదాయం ఆరు లక్షల తొంభై రెండు వేల యాభై. అదే సమయంలో ఆమె భర్త మనీష్ గుప్తా ఆదాయం తొంభై ఏడు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల డెబ్బై రూపాయలుగా ఉంది.
ఢిల్లీ రాష్ట్రంలో ఇరవై ఏడేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత బీజేపీ తిరిగి అధికారం చేపట్టింది. మాజీ సీఎం సాహెబ్ సింగ్ వర్మ కుమారుడు పర్వేష్ వర్మకు సీఎంగా ఛాన్స్ దక్కుతుందని తొలుత అందరూ భావించారు. కేజ్రీవాల్ను ఓడించి జైంట్ కిల్లర్గా నిలవడంతో ఆయన పేరు మారు మ్రోగిపోయింది. కానీ క్రమంగా పలువురు ఇతర నేతల పేర్లు తెరపైకి వచ్చేశాయి. ఈసారి మహిళకే అవకాశమని కొద్ది రోజులుగా బీజేపీ నేతలే చెబుతూ ఉండడంతో రేఖా పేరు ప్రముఖంగా వినిపించింది. చివరికి అదే నిజమైంది.
రేఖా గుప్తాను సీఎం పదవి వరించడం అదృష్టమనే చెప్పాలి. బలమైన పోటీదారులు ఉన్న ఆమెకు ముఖ్యమంత్రి పదవి దక్కడం విశేషం. మహిళా నేత కావడంతో పాటు ఆమె బనియా సామాజిక వర్గం కూడా ఒక ప్రధాన కారణం. ఆప్ అధినేత కేజ్రీవాల్ది కూడా బనియా సామాజిక వర్గమే. ఇక ఆ పార్టీకి చెందిన మహిళా నేత అతిషి తాజా మాజీ ముఖ్యమంత్రి. రేఖ ఎంపిక వెనుక ఈ రెండు అంశాలను బీజేపీ అధిష్టానం దృష్టిలో ఉంచుకున్నట్లు కనిపిస్తోంది. పార్టీ పట్ల తిరుగులేని విధేయత వీటికి తోడైంది. అలాగే ఆమె ఆర్ఎస్ఎస్ మూలాలు కూడా ఢిల్లీ సీఎం పదవి దక్కేలా చేశాయి. నిజానికి ఎమ్మెల్యేగా తొలిసారి గెలిచిన రేఖా గుప్తాను ఢిల్లీ సీఎంగా ఎంచుకోవడం ద్వారా బీజేపీ అందరికీ షాక్ ఇచ్చిందనే చెప్పాలి. ఎంతో మంది సీనియర్లున్నా చాలా సమీకరణాలు ఆమెకు అనుకూలించాయి. ఇదిలా ఉంటే ఈసారి ఢిల్లీ ఎన్నికల్లో పురుషుల కంటే మహిళలే అధికంగా ఓట్లేశారు. పురుషుల ఓట్లపై అధికంగా ఆధారపడ్డ ఆప్ పరాజయం పాలవగా మహిళల ఆదరణే తమకు అధికారం అందించిందని బీజేపీ నాయకత్వం భావిస్తోంది. అందుకే మహిళను సీఎం చేసి వారి రుణం తీర్చుకోవాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. బీజేపీ నుంచి తొమ్మిది మంది మహిళలు పోటీ చేయగా నలుగురు గెలిచారు. యాభై ఏళ్ల రేఖ వివాదాలకు దూరంగా ఉంటారు. ఆర్ఎస్ఎస్తో ఆమెది సుదీర్ఘ అనుబంధం. ఢిల్లీ వర్సిటీ విద్యార్థి సంఘం ఎన్నికలతో ఏబీవీపీ అభ్యర్థిగా రాజకీయ అరంగేట్రం చేశారు. సౌత్ ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా సేవలందించారు. మహిళలు, చిన్నారుల సంక్షేమానికి కృషి చేశారు. బాలికల విద్య కోసం సుమేధా యోజన ప్రారంభించారు. రెండు వేల ఇరవై రెండులో ఢిల్లీ మేయర్ పదవికి పోటీ పడి ఆప్ అభ్యర్థి షెల్లీ ఓబరాయ్ చేతిలో ఓడిపోయారు. ప్రస్తుతం రేఖ బీజేపీ మహిళా మోర్చా జాతీయ ఉపాధ్యక్షురాలు.